నెల్లూరు రోరల్ నియోజకవర్గంలో ఇరవై ఎనిమిదో డివిజన్లోని చేతి పార్కుకి డౌరే గోడ ప్రారంభమవుతుంది అందరి సమక్షంలో స్థానికుల సమక్షంలో చేసుకోవడం జరిగింది ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఫస్ట్ ఫేస్ కింద ఏదైతే రిజర్వ్డ్ స్థలాలు కానీ ఈ పార్కులు స్థలాలకు సంబంధించి ఇరవై రెండు స్థలాలకు సంబంధించి ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు మొట్టమొదటిగా ఈ చైతన్యపురి పార్క్ కూడా మనం ప్రారంభించుకున్నాం దీని మీద శాసనసభ్యులు సేవరెడ్డి గారు కానీ మంత్రివర్యులు అందరి నారాయణ గారు కానీ ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఏదైతే నిల్ నగర కార్పొరేషన్లో ఈ రిజర్వ్ స్థలాలు పార్కులకు సంబంధించిన ఉన్నాయో అవి కాపాడుకోవాలా ఎందుకంటే స్థానిక ప్రజలందరికీ కూడా పార్కులు అనేది చాలా అవసరం అదే కాకుండా గవర్నమెంట్కి సంబంధించిన ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించిన ఆ స్థితి దీన్ని కాపాడుకోవాలని ఉద్దేశంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పర్స్టిఫేషకర్ నిర్వహణ తీసుకున్నాం బ్యాలెన్స్ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం ఎక్కడికక్కడ కోట్ల విలువైన స్థలాలు మీకు అందరికీ కూడా తెలుసు గతం మేము పార్టీ మారిన తర్వాత ఈ చైతన్యపురి పార్కుని ఆక్రమించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వేరే జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ప్రయత్నాలు చేయడం జరిగింది ఆ రోజు స్థానిక మా పార్టీ నాయకులు కానీ ఇక్కడ ఉన్న స్థానిక అందరూ కూడా అడ్డుకొని శాసనసభ్యులు శేరెడ్డి గారు కూడా ఇక్కడ నుంచి దీన్ని అడ్డుకోవడం జరిగింది ఈ పార్కులన్నీ ప్రతి ఒక్క పార్కు కూడా కాపాడి అది ప్రజల ఆస్తి ప్రభుత్వ ఆస్తి కాబట్టి దాన్ని తప్పకుండా నెల్లూరు నగర కార్పొరేషన్ కానీ ఇక్కడ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇవన్నీ చేస్తున్నాం దీంట్లో ఇంటర్నల్గా డెవలప్ చేయాల్సింది అవి కూడా నిధుల లభ్యతను బట్టి దాన్ని కూడా టేకప్ చేస్తామని చెప్తూ అన్ని రంగాల్లో కూడా ఓటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వీలంతా నారా లోకేష్ గారు జరుగుతున్న ప్రభుత్వంలో ఒక పక్క సంక్షేమం ఇంకో పక్క అభివృద్ధి ఒక పక్క ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ఎవరు ఆక్రమించుకోకుండా అన్యాక్రాంతం కాకుండా ప్రజలకు ప్రభుత్వ ఆస్తిని కాపాడుకునే బాధ్యతను కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా శాసనసభ్యులు చేరీ గారు చేసుకుని దీన్ని బాధ్యతగా తీసుకున్నారు ఇంకా కూడా ఇప్పటికే పలు అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గం జరుగుతున్నాయి ప్రత్యేకంగా ఈ డివిజన్కి సంబంధించి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ డివిజన్కి ఈ మొదటి సంవత్సరంలో కేటాయించడం జరిగింది రెండు లక్షల రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలతో ఇప్పటికే పనులు పూర్తయినాయి మిగతా తొంభై ఐదు లక్షల్లో కొన్ని పనులు జరుగుతున్నాయి కొన్ని పనులు టెండర్ స్టేజీలు ఉన్నాయి అవి కూడా వీళ్ళని త్వరగా పూర్తి చేస్తామని తెలియజేస్తూ ఇది మంచి ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ యువనేత నారా లోకేష్ గారికి శాసనసభ్యులు రెడ్డి గారికి ప్రజలందరూ ఆశిస్తున్నాను కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను మన జిల్లా వాళ్ళు కాకుండా బయట జిల్లా వాళ్ళు కూడా వచ్చి దీన్ని ఆక్యుపేజ్ చేయాలని చాలా గట్టిగా ప్రయత్నం చేశారు అప్పట్లో ఈ డివిజన్ నాయకులైతే మేమంతా కలిసి పోరాటం చేసి ఈ ఈ స్థలాన్ని మళ్ళా ఈ డివిజన్ ప్రజలకి మేము అందించడం జరిగింది చాలా సంతోషంగా ఉంది దాన్ని త్వరితగతిన ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకొని ఇవాళ పదిహేడు లక్షలు ఫస్ట్ ఫేస్లో కాంపౌండ్ వాళ్ళు నిర్మించి ఈ ఈ ఏదైతే ఉందో ఈ స్థలాన్ని మామూలుగా ఎవరైతే ఆక్యుపేజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ చరణించి మనం విముక్తి చేసుకోవటం జరిగింది சால உடைஞ்சு பட்டில் அண்ணா வாங்கினாங்க మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స నిష్ణాతులైన వైద్య నిపుణులు మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించరు మరిన్ని వివరాలకు జీరో ఎయిట్ సిక్స్ వన్ త్రీ ఫైవ్ డబల్ జీరో త్రీ ఫైవ్ వన్ సంప్రదించండి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎన్హెచ్ ఫైవ్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్ నెల్లూరు